హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి. మొన్న ఎవరు అన్నారు కదా, Vizag is safe, Vijayawada waste, Amaravati waste అన్నారు కదా. మరి వైజాగ్, శ్రీకాకుళం ఇటు సైడ్ వర్షాలు పడుతున్నాయి కదా. ఈవెన్ పిఠాపురంలో పాపం పవన్ కళ్యాణ్ గారిది స్థలం కూడా చెరువులాగా అయిపోయింది, హైవే పక్కనే. అమరావతిలో అన్ని అన్ని నీళ్లు కూడా రాలేదు. అమరావతి కొంచెం హై- హైట్ మీద ఉంది. విజయవాడకు వచ్చినాయి కానీ అమరావతికి ఎఫెక్ట్ ఏం లేదు. విజయవాడ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఆ అమరావతిలో, సారీ. సో ఇప్పుడు చెప్పండి, వైజాగ్ సేఫా? ఎక్కడైనా లేదు. నేను చెప్పాను కదా, ప్రకృతి బీభత్సం ముందు ఎవ్వరు ఏ ఊరు సేఫ్ కాదు. ఉన్నంతలో సేఫ్గా ఉండటానికి చూసుకోవాలి కానీ అది సేఫ్ కాదు, ఇది సేఫ్ కాదు ఎవరు గెస్ చేయలేరు. ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? ఎన్నో చోట్ల ఊహించని చోట్ల సడన్గా భూమి కిందకి వెళ్ళిపోయింది. అది మీరు చెప్పారు, పాతాళలాగా తయారైపోయింది. కడప గట్టిగా ఉంటుంది కదా, మరి భూమి కిందకి ఎందుకు వెళ్ళిపోయింది? ఆ? కడపలో మొన్న ఎక్కడ అయింది, పులివెందులో, కడపలో. కొన్ని చోట్ల భూమి లోపలికి వెళ్ళిపోతుంది. కొన్ని చోట్ల గట్టిగా ఉన్న కొండలు సడన్గా ల్యాండ్ స్లైడ్ అయిపోతున్నాయి, పడిపోతున్నాయి. సో తిరుపతిలో చూస్తూనే ఉంటాం, తిరుపతి వెళ్తూనే ఉంటాం కదా, తిరుపతి పైనుంచి రాళ్ళు పడుతూనే ఉంటాయి, చిరుత పులులు పులులు వస్తూనే ఉంటాయి. ఆయన తిరుపతి వెళ్ళడం మానేసామా? సో ఏంటంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది, అర్థం చేసుకోవాలి. తిరుపతిలో ఎంత వరదలు వచ్చి తిరుపతి ఎలా అయిపోయింది మనకి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ వేస్ట్ మనం చెప్పుకోవడం. దయచేసి సేఫ్గా ఉండటం మనం నేర్చుకోవాలి, ప్రజలకి అవేర్నెస్ ఇవ్వాలి, మనం కూడా తెలుసుకోవాలి సేఫ్గా వరదలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, కొన్ని అవేర్నెస్ తెలుసుకోవాలి. మనం టిప్స్ పాటించాలి కొన్ని కొన్ని. మన పిల్లలు ఎలా కాపాడుకోవాలి, మన జంతువులను ఎలా కాపాడుకోవాలి, గేదెల్ని, మన వీటిని ఎలా కాపాడుకోవాలనేది మనం తెలుసుకొని ముందుగానే అన్నిట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని మనం అనడానికి లేదు ఫ్రెండ్స్. సో దయచేసి అమరావతి గురించి మాత్రం కామెంట్ చేయకండి ఫ్రెండ్స్. అది సెట్ అయిపోయింది అంతే. ఇంక అది ఇంకా అప్పటికే చాలా లాస్ అయ్యారు కాబట్టి ఇంకా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడో మళ్ళీ జీరో స్టేజ్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు, అక్కడే స్టార్ట్ చేద్దాం. దయచేసి సపోర్ట్ చేద్దాం. సరే, వరదలు వస్తున్నాయి వైజాగ్ వాసులకి, శ్రీకాకుళం వాళ్ళకి, పిఠాపురం వాసులకి అందరికి కూడా నా రిక్వెస్ట్, మీరు సేఫ్గా ఉండండి. తొందరపడి బైకులు వేసుకొని కుర్రాళ్ళు కార్లు వేసుకొని నీళ్ళల్లో డ్రైవ్ చేయకండి. ఒక గంట ఆగితే ఏమవుతుంది? వాగులు దాటుకొని వెళ్ళాలా? దాటకండి అలాగా. చాలామంది చనిపోయిన వాళ్ళు కానీ కొట్టుకుపోయిన వాళ్ళు కానీ డేర్ చేసి వాగులోకో నదిలోకో కారు వేసుకుని వెళ్ళటం వల్ల, బండి వేసుకుని వెళ్ళటం వల్ల చనిపోతున్నారు, కొట్టుకుపోతున్నారు. అలా చేయకండి. ముందుగానే చెప్తున్నారు కదా వాతావరణం బాగాలేదు, సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోండి, కొంచెం హైట్గా ఉన్న ప్లేస్కి. Take care friends, thank you very much.